Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లేదు మేడం, రేపటి నుంచి నేను తప్పకుండా కాలేజ్కి వస్తాను అని జాను ప్రిన్సిపల్కి చెప్తూ ఉంటుంది. జైనందన్ జాను వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. నువ్వు రోజు కాలేజీకి రావటం వల్ల నీకు ఎగ్జామ్స్లో మార్క్స్ ఇంప్రూవ్ అవుతాయి, అంతేకాదు అటెండెన్స్ వల్ల కూడా నీకు మార్క్స్ యాడ్ అవుతాయి అని ప్రిన్సిపాల్ చెప్తూ ఉంటుంది. ఏమంటారు జై సార్, రేపటి నుంచి నేను కాలేజ్కి రావటం మీకు ఇష్టమే కదా అని జాను జైనందన్ని ప్రిన్సిపాల్ ముందు అడుగుతూ ఉంటుంది. ఓకే జాను, నీ ఇష్టాన్ని నేను ఎప్పుడైనా కాదన్నానా అని జైనందన్ జానుతో చెప్తూ ఉంటాడు. Thank you thank you so much sir అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. అమ్మ జాను, ఇంత సపోర్టివ్గా ఉండే హస్బెండ్ దొరికినప్పుడు కాలేజ్కి వచ్చి చదువుకోమ్మా, టైం వేస్ట్ చేసుకోకు అని ప్రిన్సిపాల్ చెప్తూ ఉంటే, ఓకే మేడం, రేపటి నుంచి ఖచ్చితంగా కాలేజ్కి వస్తాను, జై సారే నన్ను డ్రాప్ చేస్తారు అని జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను, వెళ్ళు, వెళ్ళి క్లాస్కి అటెండ్ అవ్వు అని ప్రిన్సిపాల్ చెప్తూ ఉంటే, పదండి సార్ వెళ్దాం అని చెప్పి జాహ్నవి చెప్తూ ఉంటుంది. సార్, నేను డైలీ కాలేజ్కి రావటం వల్ల మీకేమైనా ఇబ్బందా అని జాను అడుగుతూ ఉంటుంది. నా జాను ఏది కోరుకుంటే అది తీర్చటమే నా వర్క్ జాను, నువ్వు కాలేజ్కి రావాలనుకుంటున్నావు, వచ్చేయ్, చదువుకో, నేనైతే వద్దన్ను అని జయనందన్ చెప్తూ ఉంటాడు. Thank you thank you so much sir, మీలాంటి సపోర్టివ్ హస్బెండ్ దొరకటం నిజంగా నా అదృష్టం అని జాను జయనందన్కి చెప్తూ ఉంటుంది. నువ్వు కాలేజ్కి వస్తావు, కాలేజీలో జరిగే ప్రతి విషయం కూడా నేను తెలుసుకుంటాను జాను, ఆ విశ్వగడు నిన్ను కలవకుండా చేస్తాను అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటాడు. సరే సార్, నాకు క్లాస్కి టైం అవుతుంది, నేను క్లాస్కి వెళ్తాను అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. ఓకే జాను, నీకోసం ఇక్కడే వెయిట్ చేయమంటావా, నన్ను ఆఫీస్కి వెళ్ళి ఈవినింగ్ రమ్మంటావా అని జయనందన్ అడుగుతూ ఉంటే, అయ్యో సార్, నా కోసం మీరు మీ వర్క్ని వదిలేసుకొని నా కోసం వెయిట్ చేయడం ఎందుకు సార్, మీరు ఆఫీస్కి వెళ్ళండి అని జాను చెప్తూ ఉంటే, ఓకే జాను బాయ్ అని చెప్పి జయనందన్ అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇక జయనందన్ కారులో వెళ్తూ కాలేజీలో పనిచేసే అటెండర్కి ఫోన్ చేసి కాలేజీలో జరుగుతున్న ప్రతిదీ కూడా నాకు తెలియాలి అంటే జాను క్లాస్ రూమ్లో ఉన్న సీసీ ఫుటేజ్ నాకు కావాలి, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నీకు సంవత్సరం మొత్తం మీద కాలేజీ వాళ్ళు ఇచ్చే శాలరీని నేను నెల నెల ఇస్తాను అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటే, సరే సార్, ఖచ్చితంగా సీసీ ఫుటేజ్ని రోజు మీకు పంపిస్తాను అని చెప్పి అటెండర్ చెప్తూ ఉంటాడు. జాను, ఆ విశ్వాని నువ్వు ఎప్పటికీ కలవలేవు అని చెప్పి జయనందన్ మనసులో అనుకుంటూ కారులో వెళ్తూ ఉంటాడు. ఇక మరోవైపు బసవరాజు కనిష్కను తీసుకొని ఇంటికి వస్తాడు. సిద్ధు ఆ సమయంలో ఇంట్లోనే ఉంటాడు. కనిష్కను చూసి, నానా కనిష్కనేంటి ఇక్కడికి తీసుకొచ్చారు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. కనిష్క కొన్ని రోజులు మన ఇంట్లోనే ఉంటుంది సిద్ధు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. అలా ఎలా ఉంటుంది నానా, కనిష్కకు ఏ అర్హత ఉందని మన ఇంట్లో ఉంటుంది అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. కనిష్క ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి సిద్ధు బసవరాజుతో చెప్తూ ఉంటే అప్పుడే తులసి వచ్చి జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటుంది.
కనిష్క మనకి చుట్టం అవుతుందా లేకపోతే ఫ్రెండ్ అవుతుందా నానా? కనిష్కను ఏ విధంగా మీరు ఈ ఇంటికి తీసుకొచ్చారు? కనిష్కకు ఈ ఇంట్లో ఉండే అర్హత లేదు, వెంటనే పంపించండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏంట్రా నువ్వు అర్హతల గురించి మాట్లాడుతున్నావా? అయితే ఒక్క నిమిషం ఆగు అని బసవరాజు లోపలికి వెళ్ళి ఖుషి పాపను లాక్కొని వస్తాడు. ఈ అమ్మాయి ఏ అర్హత ఉందని ఈ ఇంట్లో ఉంటుంది? ఈ అమ్మాయిని ఇంట్లో నుంచి బయటకు పంపించేయి, అప్పుడు నేను కనిష్కను కూడా పంపించేస్తాను అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు షాకింగ్గా అసలు కనిష్కకి ఖుషికి ఏంటి నాన్న సంబంధం అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం సిద్ధు, కనిష్కకు ఇంట్లో ఉండే అర్హత లేనప్పుడు ఈ పిల్లకు కూడా ఇంట్లో ఉండే అర్హత లేదు అని బసవరాజు చెప్తూ ఉంటాడు. చెప్పు సిద్ధు, ఈ పిల్లను ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తావా? నేను కూడా కనిష్కను పంపిస్తాను అని బసవరాజు అడుగుతూ ఉంటే ఖుషి తులసి దగ్గరకు వెళ్ళి, తులసి అమ్మ నేను నిన్ను వదిలి వెళ్ళను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఖుషి, నేను కూడా నిన్ను పంపించడానికి సిద్ధంగా లేను. ఈ ఇంట్లో ఉంటే నువ్వు నేను కలిసి ఉండాలి, లేకపోతే ఇద్దరం కలిసే బయటికి వెళ్ళాలి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అసలు ఎందుకు తీసుకొచ్చారు నాన్న కనిష్కని అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. రేపు వరలక్ష్మి వ్రతం కదా సిద్ధు, మన ఇంట్లో పూజలో కూర్చుంటుందని కనిష్కను తీసుకొచ్చాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. కనిష్క మన ఇంట్లో వరలక్ష్మి వ్రతంలో కూర్చోవటం ఏంటి నాన్న, మీకు మైండ్ పనిచేస్తుందా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. మైండ్ పనిచేస్తుంది, కనిష్క రేపు వరలక్ష్మి వ్రతంలో మన ఇంట్లో పూజలో కూర్చుంటుంది అని బసవరాజు చెప్తూ ఉంటాడు. మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోండి నాన్న, కానీ రేపు వరలక్ష్మి వ్రతం నేను తులసి కలిసి చేసుకుంటున్నాం అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. నీ ఇష్టం వచ్చింది నువ్వు చేసుకో సిద్ధు, నేను కాదంటున్నానా ఏంటి అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. తులసి, వాళ్ళు చెప్పింది నీకు అర్థమైంది కదా, రేపు ఉదయం వరలక్ష్మి వ్రతం, వరలక్ష్మి వ్రతానికి సిద్ధంగా ఉండు, మన ఇద్దరం కలిసి రేపు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అమ్మ కనిష్క రామ్మ, ఇలా కూర్చో, నువ్వు మా పాలిట దేవతవి అని బసవరాజు చెప్తూ ఉంటే సిద్ధుకి కోపం వచ్చి సిద్ధు కూడా కోపంగా రూమ్లోకి వెళ్ళిపోతాడు. తులసి, మా వాళ్ళ మాటలకు నువ్వు బాధపడొద్దు, కనిష్కను త్వరలోనే ఈ ఇంటి నుంచి పంపించేస్తాను. కనిష్క నిన్నేదైనా ఇబ్బంది పెడితే నాకు చెప్పు, నేను చూసుకుంటాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. విశాలాక్షి ఇలా రా, ఈ రోజు నుంచి కనిష్క మన ఇంట్లోనే ఉంటుంది, కనిష్కను జాగ్రత్తగా చూసుకోండి, కనిష్కకు ఏం కావాలన్నా కూడా ఇవ్వండి అని బసవరాజు చెప్తూ ఉంటాడు. సరేనండి అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, నీకు ఎలాంటి ఇబ్బంది ఉన్నా నాకు చెప్పు, నేను చూసుకుంటాను అని బసవరాజు చెప్తూ ఉంటే బాగానే ఉంది, నన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, కానీ సిద్ధుని ఆ తులసితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోమన్నారు. ఆ సిద్ధు చూసారా, ఎగిరి గంతేసినంత సంతోషంగా తులసిని రేపు వరలక్ష్మి వ్రతానికి రెడీ అవమన్నాడు. నాకు అది అసలు నచ్చలేదు మావయ్య, రేపు సిద్ధు నేను వరలక్ష్మి వ్రతం చేయాలనుకుంటున్నాం అని కనిష్క చెప్తూ ఉంటుంది. అమ్మ కనిష్క, ఆ తులసి సిద్ధు చెప్పినంత మాత్రాన వరలక్ష్మి వ్రతానికి రెడీ అవుతుందా ఏంటి? ఆ తులసి వరలక్ష్మి వ్రతానికి రెడీ అవ్వకుండా నేను చూసుకుంటాను అని బసవరాజు చెప్తూ ఉంటాడు. Thank you మావయ్య, thank you so much అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు విశాలాక్షి పని మనిషిని పిలిచి రేపు ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది, అన్నిటినీ కూడా శుభ్రం చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి పని మనుషులు చెప్తూ ఉంటారు. ఇక పని మనిషి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే రాములమ్మ ఇలా రా అని చెప్పి విశాలాక్షి పిలుస్తూ ఉంటుంది. ఏంటో చెప్పండి అమ్మా అని రాములమ్మ అడుగుతూ ఉంటుంది. రాములమ్మ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, రేపు వరలక్ష్మి వ్రతంలో ఆ తులసి కూర్చోవడానికి వీల్లేదు, ఆ తులసికి సంబంధించిన వస్తువులన్నీ కూడా కనపడకుండా చేయండి అని విశాలాక్షి చెప్తూ ఉంటే కనపడకుండా చేయాలంటే ఏం చేయాలమ్మా అని చెప్పి రాములమ్మ అడుగుతూ ఉంటుంది. దాని బట్టలున్నాయి కదా, అన్నిటినీ కూడా ఇల్లు శుభ్రం చేస్తున్నావు అన్న వంకతో వాషింగ్కి వేసేయండి, ఒంటి మీద కట్టుకోవడానికి బట్టలు లేనప్పుడు ఆ తులసి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటుంది అని విశాలాక్షి అంటూ ఉంటుంది. సరేనమ్మా అని చెప్పి రాములమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మా కనిష్క, ఆ తులసిని రేపు వరలక్ష్మి వ్రతంలో కూర్చోకుండా నేను అన్ని ఏర్పాట్లు చేశాను, ఇక నువ్వు బాధపడకు, సిద్ధుతో కలిసి వరలక్ష్మి వ్రతంలో కూర్చునేది నువ్వే అని విశాలాక్షి చెప్తూ ఉంటే thank you aunty అని చెప్పి కనిష్క చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు జాను కాలేజ్ నుంచి ఇంటికి వస్తుంది. జైసార్ ఇంకా ఇంటికి వచ్చినట్లేరు అని జాను మనసులో అనుకుంటుంది. అమ్మకు ఫోన్ చేసి నేను కాలేజ్కి వెళ్ళానని చెప్పాలి అని జాను మనసులో అనుకుని లక్ష్మికి ఫోన్ చేస్తుంది. లక్ష్మి ఫోన్ not reachable అని చెప్పడంతో సమయానికి అమ్మ ఫోన్ పని చేయట్లేదు. అక్కకు ఫోన్ చేసి నేను కాలేజ్కి వెళ్ళానని చెప్తాను, అక్క సంతోషపడుతుంది అని జాను మనసులో అనుకుని తులసికి ఫోన్ చేస్తుంది. తులసి ఫోన్ లిఫ్ట్ చేసి జాను ఎలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట నేను అడగాలక్క, నువ్వు ఎలా ఉన్నావు, ఆ ఇంట్లో అందరూ నీకు అలవాటైపోయారా అని జాను అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు అప్పుడే అది జరిగే పని కాదు జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అంటే ఇంకా నువ్వు కష్టాలు అనుభవిస్తూనే ఉన్నావన్నమాట అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నా సంగతి పక్కన పెట్టు, ఎలా ఉన్నావు జాను, ఏంటి విశేషాలు, ఎందుకు ఫోన్ చేశావో చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అక్క, ఈరోజు నేను కాలేజ్కి వెళ్ళాను, త్వరలో ఎగ్జామ్స్ కదా, డైలీ కాలేజ్కి రావాలని ప్రిన్సిపాల్ చెప్పారు, అందుకే వెళ్ళానక్క అని జాను చెప్తూ ఉంటుంది. బాగా చదువుకొని బాగా ఎగ్జామ్స్ రాయి జాను అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అక్క అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. జాను, నీకు నేనే ఫోన్ చేద్దాం అనుకున్నాను, రేపు నేను ఆయన వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, నువ్వు తప్పకుండా రావాలి జాను అని తులసి చెప్తూ ఉంటే సరే అక్క, నువ్వు బావగారు వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంటే నేను రాకుండా ఉంటానా అని చెప్పి జాను అంటుంది. సరే అక్క, రేపు కలుస్తాం కదా, ఉంటాను అని జాను ఫోన్ కట్ చేస్తుంది. ఇక అందరూ కూడా పడుకుంటారు. మార్నింగ్ అవుతుంది. వరలక్ష్మి వ్రతానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటారు.
ఇక తులసి కూడా స్నానం చేసి రెడీ అవుదామని చీరల కోసం చూస్తూ ఉంటే తులసి లగేజ్ కనిపించదు. ఇదేంటి నా లగేజ్ కనిపించట్లేదు అని చెప్పి తులసి రూమ్ అంతా కూడా తన లగేజ్ కోసం వెతుకుతూ ఉంటుంది. లగేజ్ కనిపించకపోవడంతో పని మనిషిని పిలిచి ఇక్కడ నా బ్యాగ్ ఉండాలి, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు వరలక్ష్మి వ్రతం కదా, ఇల్లంతా శుభ్రం చేయమంటే ఈ బ్యాగులో ఉన్న బట్టలన్నీ కూడా ఉతికి ఆరేశాను అమ్మగారు అని పని మనిషి చెప్తూ ఉంటుంది. అయ్యో అన్నీ ఉతికి ఆరేస్తే ఇప్పుడు నేనేం కట్టుకోవాలి అని చెప్పి తులసి అంటుంది. అదేంటమ్మా మీకు అవి కాకుండా ఇంకా బట్టలు లేవా అని పని మనిషి అడుగుతూ ఉంటే నేను ఇంకా ఎక్కువేం తెచ్చుకోలేదు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో ఇప్పుడు పూజ ఉంది కదమ్మా, ఎలా అమ్మా ఆ బట్టలు ఇప్పుడే ఆరవు కదా అని పని మనిషి చెప్తూ ఉంటుంది. ఇలా జరిగిందేంటి వరలక్ష్మి వ్రతం చేసుకుందాం అనుకుంటే అని చెప్పి తులసి బాధపడుతూ ఉంటుంది. అమ్మా నేను చేసిన తప్పుకు మీరు పూజ చేసుకుండా అవుతుంది, నన్ను క్షమించండి అమ్మా అని పని మనిషి చెప్తూ ఉంటే సరేలే వెళ్ళు అని తులసి చెప్తుంది. ఇక తులసి ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఖుషి తులసి దగ్గరకు వచ్చి, అమ్మా అందరూ పూజ కోసం రెడీ అవుతుంటే నువ్వేంటి అలానే కూర్చున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నా దగ్గర కట్టుకోవటానికి బట్టలు లేవు ఖుషి, అన్నీ కూడా వాష్ చేశారంట అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. నాతో రామ్మా అని చెప్పి ఖుషి తులసిని తీసుకొని పూజా మందిరం దగ్గరకు వెళ్తుంది. అమ్మా ఇదిగో చీర అని చెప్పి ఖుషి తులసికి చూపిస్తూ ఉంటుంది. తులసి ఆ చీరను చూడగానే సారె పట్టుకొని వచ్చిన లక్ష్మి ఆ చీరనే తీసుకొచ్చిందని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇది అమ్మ ఆ రోజు తీసుకొచ్చిన చీర కదా అని చెప్పి తులసి ఆలోచిస్తూ ఉంటుంది. ఖుషి ఈ చీర ఇక్కడికి ఎలా వచ్చింది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదిగో అమ్మా నా ఫ్రెండ్ తీసుకొచ్చాడు అని చెప్పి ఖుషి తులసికి చెప్తూ ఉంటుంది. అప్పటికే సిద్ధు వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి పట్టుపంచ కట్టుకొని రెడీ అయి ఉంటాడు. మా అమ్మ కొన్న చీర తెచ్చినందుకు thank you అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది. ఓకే తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. వెళ్ళు త్వరగా వెళ్ళి రెడీ అయ్యిరా, వరలక్ష్మి వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను అని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి లక్ష్మి ఇచ్చిన చీరను కట్టుకొని అలా నడిచి వస్తూ ఉంటే సిద్ధు తులసిని చూసి, నా తులసి అచ్చం దేవకన్యలా ఉంది, నేను నిజంగా చాలా అదృష్టవంతుణ్ణి, తులసి లాంటి భార్య దొరకటం నా పూర్వజన్మ సుకృతం అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఫ్రెండు తులసి అమ్మ వచ్చింది, పూజకు అన్ని ఏర్పాట్లు చేశావా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడే అన్ని ఏర్పాట్లు చేస్తాను ఖుషి అని చెప్పి సిద్ధు తులసిని తీసుకుని పూజా మందిరంలోకి వెళ్ళబోతూ ఉండగా సిద్ధు ఆగు, ఎవరు పడితే వాళ్ళు పూజా మందిరంలోకి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా అదేంటి అలా అంటున్నావు, నిన్న నేను తులసితో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటా అంటే ఓకే అన్నారు కదా అని చెప్పి సిద్ధు అంటాడు. సిద్ధు చెప్పాను కదా పూజా మందిరంలోకి వెళ్ళాలంటే అర్హత ఉండాలి అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. ఎవరు పడితే వాళ్ళు పూజ గదిలోకి వెళ్ళి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీల్లేదు, నా మాటను కాదని వెళ్తే ఊరుకోను అని విశాలాక్షి చెప్తూ ఉంటుంది. అది కాదమ్మా అని సిద్ధు అంటే ఈ అమ్మ మాట మీద గౌరవం ఉంటే ఇంకేం మాట్లాడొద్దు సిద్ధు అని చెప్పి విశాలాక్షి చెప్తూ ఉంటుంది. మీరొక్క నిమిషం ఆగండి అని తులసి పక్కకు వెళ్ళి లక్ష్మీదేవి ఫోటో తీసుకొని వస్తూ ఉంటుంది. అది చూసి కనిష్క షాక్ అవుతుంది. ఇదేంటి లక్ష్మీదేవి ఫోటో తీసుకొస్తుంది, ఏం చేస్తుంది ఇది అని కనిష్క మనసులో అనుకుంటుంది. నువ్వు ఏం చేసినా సిద్ధుతో కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకోలేవే అని కనిష్క మనసులో అనుకుంటూ ఉంటే తులసి లక్ష్మీదేవి ఫోటో తీసుకొని వెళ్ళి ఇంటి ముందు లక్ష్మీదేవిని ప్రతిష్ఠిస్తూ ఉంటుంది. అది చూసి సిద్ధు సంతోషపడుతూ ఉంటాడు. ఏయ్ ఏం చేస్తున్నావు ఇక్కడ అని కనిష్క అడుగుతూ ఉంటుంది. కనిపించట్లేదా, ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకోవద్దన్నారు, అందుకే నేను వరలక్ష్మి వ్రతాన్ని ఇక్కడ చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం ఇంట్లోనే చేసుకోవాలని ఎవరైనా రూల్ పెట్టారా? ఆ అమ్మవారు భక్తి శ్రద్ధలతో చేస్తే ఎక్కడైనా ఉంటుంది అని తులసి కనిష్కకు చెప్తూ ఉంటుంది. ఇక కనిష్క, ఒసే తులసి, నిన్ను ఏం చేస్తే నువ్వు ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతావే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.